Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అంగరంగ వైభవంగా వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నూట మూడవ దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ అమ్మవారికి ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చిన పూలతో అమ్మవారికి అలంకరణ చేస్తున్నామని తెలిపారు. సోమవారం అమ్మవారికి ఐదవ రోజున గాయత్రీదేవి అలంకరణ చేశామని, అదేవిధంగా అమ్మవారికి చండీయాగం కూడా నిర్వహించామన్నారు. ఆలయ ప్రాంగణంలో పాటల కచేరీని కూడా ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. తొమ్మిదో తారీఖున గుడికి వచ్చే ప్రతి ముత్తైదువుకు సాంప్రదాయబద్ధంగా గాజులు, జాకెట్టు తదితర వస్తువులను అందజేస్తామని స్పష్టం చేశారు. అమ్మవారి కరుణా కటాక్షం ప్రతి ఒక్కరిపై ఉండాలని తెలిపారు.
జై వాసవి, జై జై వాసవి. అమ్మ, మన ఆడబిడ్డలందరికీ ఒక ముఖ్య గమనికమ్మ. తొమ్మిదో
ధన్యవాదాలండి రమణరావు గారు, చక్కగా ఆలపించారు వెంకటేశ్వర స్వామిని ప్రస్తుతిస్తూ. తర్వాత పల్లవి కట్టెదుర వైకుంఠం అనేటువంటి అన్నమాచార్య కీర్తనని ఆలపిస్తారు.
శ్రీ వాసవి దేవి నమః. శ్రీ కన్యకామాయ నమః.
తిరుమల కొండ కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ తెటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
లైటింగ్ చూసుకో, లైటింగ్ చూసుకో.
జై వాసవి,
జై జై వాసవి,
జై జై వాసవి,
జై వాసవి,
జై జై వాసవి,
జై జై
జై వాసవి.
జై జై వాసవి.
జై జై వాసవి.
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆరగ్రహారంలో నూట మూడు సంవత్సరాలైన చరిత్ర గల అమ్మవారి దసరా నవరాత్రులు రంగరంగ వైభవంగా జరుగుతుంది ఇక్కడ. అది తీర్చిదిద్దేలాగా ఎన్నో రకాల రాష్ట్రాల నుంచి పూలు తెప్పించి పూలతో అలంకరణలు, ప్రసాదాలు, ఇక్కడ వేలాది మంది వచ్చి భక్తులందరూ అమ్మవారి ఆశీస్సులు తీసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని ఆసు ఈరోజు ఈరోజు అలంకరణ గాయత్రీదేవి అలంకరణ.
ఈరోజు అలంకరణ
ఆ గాయత్రి అలంకరణ ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వేలాది మంది భక్తులు వచ్చి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాలి.
రండి, ఎవరైనా చెప్తాను. లైటింగ్ చూసుకోండి.
పర్లేదు, ఇద్దరిద్దరికి అవకాశం.
ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారు గాయత్రీదేవి అలంకారంతో మనకి దర్శనమిస్తున్నారు. వేలాది భక్తులు తరలి వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
ఈ రోజు చేసిన హోమం
ఈరోజు
చండీ.
చండీ హోమమే రోజు రోజు అమ్మవారు గాయత్రీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తున్నారు.
మరి నువ్వు ఆశ్చర్యపోతే.
భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ఈరోజు ఇక్కడ చండీ హోమం జరిగిందండి. ఇప్పుడే చండీ హోమం అయిపోయి భక్తులందరూ తీర్థప్రసాదాలు తీసుకొని చండీదేవి అమ్మవారిని కూడా దర్శించుకొని వెళ్తున్నారు.
మన గుంటూరు ఆరగ్రహారం నందు వేంచేసి ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు నూట మూడవ నూట మూడవ దసరా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నాలుగు రోజులు పూర్తి చేసుకొని ఐదవ రోజులోకి వచ్చేసామండి. ఈరోజు గాయత్రి అలంకారంలో అమ్మవారు విశిష్టంగా మనందరినీ కూడా దీవించేందుకు సిద్ధంగా ఉండి ఆ అమ్మవారి యొక్క దీవెనలు మనకి మెండుగా ఉండాలని చెప్పి మనందరం కూడా కోరుకుంటున్నాము. ఈసారి మేము చాలా ప్రత్యేకంగా తొమ్మిదో తారీఖున ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ప్రతి ఒక్క ముత్తైదువుకి సాంప్రదాయబద్ధంగా గోరింటాకులు, అలాగే వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ ప్రతి ఒక్క ముత్తైదువుకి గాజులు, బొట్టు బిళ్ళలు అందజేస్తున్నామండి. అదేవిధంగా పన్నెండో తారీఖు సాయంత్రం పూట ఆరు గంటలకి అమ్మవారిది గ్రామోత్సవం ఉంది. చాలా అంగరంగ వైభవంగా కనీవిని ఎరుగని రీతిలో ప్రారంభం చేద్దామని చెప్పి ఈసారి వినూత్నంగా ఏర్పాట్లు చేసుకుంటున్నామండి.
వాసవి జగన్మాత పార్వతీదేవి అంశ. ఆ తల్లి స్త్రీ శక్తికి, ఆత్మ గౌరవానికి, ఆత్మవిశ్వాసానికి, ఆత్మాభిమానికి, ఆత్మాభిమానానికి, ఆత్మోన్నతికి ప్రతీక.
నూట రెండు ఋషిగోత్రికులకి బా ప్రతి ఒక్కరికి కూడా మేము దేవస్థానం నందు వాళ్ళ పేర్లు నమోదు చేసుకొని వాళ్ళందరికీ కూడా ఒకే డ్రెస్ కోడ్గా నూట రెండు చీరలు వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇచ్చి వాళ్ళ ప్లాకార్డులు వాళ్ళకి ఇచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఊరేగింపులో పాల్గొని అమ్మవారి యొక్క కృపకి పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం.
ఆ తల్లి అద్భుతమైన అపురూపమైనటువంటి స్త్రీ శక్తిని చాటినటువంటి ధీర వనిత. భక్తులందరికీ భక్త పారిజాత కన్యక. ధైర్యం, స్థైర్యం.
జై వాసవి, జై జై వాసవి.